ఇప్పుడు ఇది ఇది ఏ దశలో నెమ్జాప్ వాడారు?
గత మూడు సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నాం సార్. ఇప్పుడు మన మొన్న ఆగస్టులో దీనికి నీమ్ జాబ్ ఇచ్చామన్నమాట. మూడు సంవత్సరాల నుంచి ప్రతి ఆరు నెలలకు ఒకసారి వాడుతూనే ఉన్నాను.
ఆ.
కానీ మన శ్రీగంధం చెట్టు హోస్ట్గా ఉంది కాబట్టి ఇది తట్టుకోలేకపోతుంది, అని తీసేసుకుంటా ఉంటుంది కదా. ఈ రెండు సంవత్సరాలు కూడా మూడు సంవత్సరాల నుంచి కూడా తోట జామ మొక్కలు నిలబడి ఎంతో కొంత ఫలసాయం ఇచ్చింది నీమ్ జాబ్ వల్లే, ఎంతో కొంత తీసుకుంటున్నా.
ఉమ్.
కాకుండా ఏంటంటే మనకి శ్రీగంధం చెట్టు వల్ల అవి డౌన్ అవుతున్నాయి, వీక్ అయిపోతున్నాయి, అంతే తప్ప ఇంక వేరే ఏం లేదు.
వీక్ వీక్ అవుతుంది వీక్ అవుతుంది.
ఇక్కడ ఎవరూ వాడలేదు, నేను ఒక్కనే వాడాను.
<laughs>
అంటే రైతుతో ఒక రైతు పోల్చుకోలేం.
నేనైతే బాగానే వచ్చినాయి అనుకుంటున్నాను నాలుగు సంవత్సరాలకి.
మనం మన పద్ధతి, మన
నీ వయసు ఎంత?
నా వయసు ముప్పై నాలుగు సంవత్సరాలండి.
వ్యవసాయం మనం.
ముప్పై నాలుగు.
ఫ్యూచర్లో మనం ఇబ్బంది పడకుండా ఉండాలంటే కొన్ని లాంగ్ టర్మ్ క్రాపులు, కొన్ని షార్ట్ టర్మ్ క్రాపులు ఇలా వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఆలోచనతోటే దిగానక.
ఇప్పుడు ఇది ఐదు అడుగులు పెరిగింది కదా, ఇక్కడ నేల కూడా బాగుంది. ఇది మామూలుగా ఎన్ని అడుగులు పెరుగుతుంది?
ఇది ఇరవై అడుగుల పైనే పెరుగుతుంది అంటున్నారు సార్.